సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరువది ఏడవ రోజు పారాయణము, త్రయోవింశాధ్యాయము. విష్ణుగణాలు చెప్పిన చోళ విష్ణుదాసుల కథానంతరం ధర్మదత్తుడు మరలా వారిని, ఓ గణాధిపతులారా, జయవిజయములు వైకుంఠమందలి విష్ణుద్వారపాలకులని విని ఉన్నాను. వారెటువంటి పుణ్యం చేసుకోవటం వలన విష్ణుస్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు చెప్పనారంభించారు. జయ విజయముల పూర్వజన్మలు. తృణబిందుడి కూతురు దేవహుతి. ఆమెయందు కర్దమ ప్రజాపతి యొక్క దృకస్థలనం జరగడం వలన ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో పెద్దవాడు జయుడు, రెండోవాడు విజయుడు. వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పారాయణులే అయ్యారు. అనంతరం అష్టాక్షరీ మంత్రాన్ని జపించడం వలన వాళ్లు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు. వేదవిధులయ్యారు. యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞగలవారుగా ప్రసిద్ధి చెందారు. అందువలన మరుత్తుడనే రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా వాంఛించాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ, మరొకరు యజకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయముగా నెరవేర్చారు. సంతుష్టుడైన మరుత్తు వారికి ఆగణితమైన దక్షిణలనిచ్చాడు. ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణుయజ్ఞం నిర్వర్తింపదల్చారు. తదర్థంగా మరుత్తు ఇచ్చిన మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలు వచ్చాయి. ఇద్దరికీ చెరిసగం అనేది జయుడి వాదం కాగా తనకు ఎక్కువగా వాటా కావాలని విజయుడు కోరాడు. ఆ వాదోపవాద క్రోధంతో జయుడు అలిగి నువ్వు మొసలివై పొమ్మని శాపం పెట్టాడు. అంతటితో జయుడు ఊరుకోక అహంకారంతో శపించిన నువ్వు సహంకారి అయిన సామజమై పుడతావులే అని ప్రతిశాపం ఇచ్చాడు. ఇలా పరస్పర శప్తులైన ఆ సోదరులిద్దరూ విష్ణు అర్చన చేసి ఆయనను సాక్షాత్కరింపచేసుకొనిన వారై తమ శాపాలను తత్పూర్వాపరాలను విన్నవించుకొని శాపవిముక్తికై ఆ శ్రీహరినే ఆశ్రయించారు. హే భగవాన్, నీకింతటి చేరువ భక్తులమైన మేము మొసలిగానూ ఏనుగుగానూ పుట్టడం చాలా ఘోరమైన విషయం. కనుక మా శాపాల నుంచి మమ్మల్ని మళ్లించు అని మనవి చేశారు. అందుకు మందహాసం చేస్తూ అంబుజానాభుడు, జయ విజయలారా, నా భక్తుల మాటలు పొల్లుపోనీకపోవటమే నా విధి. వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు. పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను. అంబరీషుని వాక్య ప్రకారం వివిధ యోనుల్లో దశావతారాలను ధరించాను. అందువలన మీరు సత్యం తప్పనివారై మీ మీ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ను పొందండి అని ఆదేశించడంలో తదాదేశాన్ని శిరసావహించి ఆ జయవిజయలిద్దరూ గండకీనది ప్రాంతాన మకర మాతంగాలుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారై విష్ణుచింతనతోనే కాలం గడపసాగారు. అలా ఉండగా ఒకానొక కార్తీకమాసం ప్రవేశించింది. ఆ కార్తీకమాసంలో కార్తీక స్నానం చెయ్యాలనే కోరికతో ఏనుగైన జయుడు గండకీనదికి వచ్చాడు. నీటిలోనికి దిగిందే తడువుగా అందులోనే మొసలిగా ఉంటున్న విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోటగరిచాడు. విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైన జయుడు విష్ణువును ప్రార్థించాడు. తలచినదే తడివిగా ప్రత్యక్షమైన తార్క్ష్యవాహనుడు తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ కరిమకరాలు రెండింటినీ ఉద్ధరించి వారికి వైకుంఠప్రాప్తిని కలిగించాడు. తదాదిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరాజిల్లసాగింది. విష్ణు ప్రయుక్త చక్రాయుధం యొక్క ఉరిపిడి వలన ఆ గండకీనదిలోని శిలలు చక్రచిహ్నాలతో కూడుకున్నవయ్యాయి. ఓ ధర్మదత్త, నీచేత అడుగబడిన వారైన విష్ణుద్వారపాలకులకు జయవిజయులు వారిద్దరే. అందువల్ల నీవు కూడా డంభమాత్సర్యాలను దిగనాడి సమదర్శనుడువై సుదర్శనాయుధుని చరణసేవలను ఆచరించు. తులా, మకర, మేష సంక్రమణాలతో ప్రాతస్నానాలు ఆచరించు. తులసీవన సంరక్షణమందు నిష్ఠగలవాడివై ప్రవర్తించు. గోబ్రాహ్మణులను విష్ణుభక్తులను సర్వదా సేవించు. కొర్రధాన్యము, పులికడుగు నీరు, వంగా మొదలైన వాటిని విసర్జించు. జన్మ ప్రభృతిగా నువ్వు అనుష్ఠిస్తున్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటా ధన, తపో, యజ్ఞ, తీర్థాలేవీ కూడా గొప్పవి కావని గుర్తించుకో. ఓ విప్రుడా, దైవప్రీతికరమైన విష్ణువ్రతాచరణం వలన నీవు నీ పుణ్యంలో సగభాగం అందుకొనడం వలన ఈ కలహా కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకుని వెడుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి అతనిని పునఃనియమవ్రతనిష్ఠునిని చేసి కలహాసమేతంగా విమానాన వైకుంఠానికి బయల్దేరారు. నారదుడు చెబుతున్నాడు, పృథురాజా, అతి పురాతనమైన ఈ పుణ్యేతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఇతరులకు వినిపిస్తున్నాడో అతను శ్రీమహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు. త్రయోవింశోధ్యాయః సమాప్తః. ఇరువది మూడవ అధ్యాయము సమాప్తము. చతుర్వింశాధ్యాయః. నారదుడు చెప్పినదంతా విని ఆశ్చర్యమయుడైన పృథుచక్రవర్తి, హే దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకీ నదులు లాగనే గతంలో కృష్ణ, సరస్వతీ దిత్యాది నదుల గురించి విన్నాను. ఆ మహామహిమలన్నీ ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా? విశదపరిచేవే అని కోరగా మరలా నారదుడు చెప్పసాగాడు. శ్రద్ధగా విను. కృష్ణానది సాక్షాత్ విష్ణుస్వరూపం, సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటి సంగమ మాహత్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది. కృష్ణా సరస్వతీ నదుల ప్రాదుర్భావము. ఒకానొక చాక్షుష మన్వంతరంలో బ్రహ్మదేవుడు సహ్యపర్వత శిఖరాలపై సవనం చేయేందుకు సమయాయత్తుడయ్యాడు. హరిహరులతో సహా సర్వదేవతలు కూడా కలిసి ఒకానొక దైవత ముహూర్తంలో బ్రహ్మకు దీక్షానీయడానికి నిర్ణయించి కర్త యొక్క కళత్రమైన సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు. అయిన సరస్వతి సమయానికక్కడకు చేరుకోలేదు. దీక్షాముహూర్తం అతిక్రమించరాదనే నియమం వల్ల భృగుమహర్షి, హే విష్ణు, సరస్వతి ఎందుకు రాలేదో తెలియదు, ముహూర్తం దాటిపోతోంది, ఇప్పుడేమిటి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రానిపక్షంలో బ్రహ్మకు మరియొక భార్య గాయత్రి దీక్షాపతిగా విధించండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాను శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షావిధిని ఏర్పాటు చేశాడు. ఆ విధంగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్షానీయడం పూర్తిచేశారు. అక్కడకు సరస్వతి చేరుకుంది. తన స్థానంలో దీక్షితురాలై ఉన్న తన సవతిని గాయత్రిని చూసి మత్సరవితయై స్వరోవాచ శ్లోక్ అపూజ్య యత్ర పూజ్యంతే పూజ్యానాంచ వ్యతిక్రమః త్రీణి త్రీణిత్ర భవిష్యంతి దుర్భిక్షం మరణం భయం. ఎక్కడైతే పూజార్హత లేనివారు పూజింపబడుతున్నారో మరియు పూజనీయులు పూజింపబడ్డం లేదో అక్కడ కరువు, భయం, మరణం అనే మూడు విపత్తులు కలుగుతాయి. ఈ బ్రహ్మకు దక్షిణ భాగన్న నా స్థానంలో ఉపవిష్ణుతురాలైన ఈ ఉవిధ ప్రజలకు కనుపించనటువంటి రహస్య నది రూపంలో పొందుగాక. ఓ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులారా, మీరు అందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహాసనాన నాకన్నా చిన్నదానిని ఆసీనురాలనే ఐశారు కనుక మీరు కూడా జడీభూత నదీరూపాలను పొందండి అని శపించింది. ఆ సరస్వతీ క్రుద్ధవచనాలను వింటూనే చివ్వున గాయత్రి దేవతలు వారించుకున్నా సరే విరకుండా ఈ బ్రహ్మ నీకేవిధంగా భర్తయో అదేవిధంగా నాకు కూడా భర్తయేనని విస్మరించి అకారణంగా శపించావు కనుక నువ్వు కూడా నదిరూపన్ను పొందు అని ప్రతిశాపమిచ్చాడు. ఈ లోపల హరిహరులా వాణిని సమీపించి, మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక అవివేక భూయిష్టమైన నీ శాపాన్ని మళ్లించుకోమన్నారు. కాని ఆమె వినలేదు. యజ్ఞాదిలో మీరు విఘ్నేశ్వర పూజ చెయ్యకపోవడం వల్లనే నా కోపరూపంగా యాగం విఘ్నుడై ఆగమయ్యింది. పలుకుల పడతనైన నా మాట తప్పదు. మీరు అందరూ నదుల రూపాలను తరించి సమతులైన నా గాయత్రి నదులపై పశ్చిమాభిముఖంగా ప్రవహించబోతున్నాము అని చెప్పింది. ఆమె మాటలు వింటూనే సకల దేవతలాంశలు జడాలుగాను రూపాలు నదులుగానూ పరిణమించాయి. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలిన వారితరేతర నదులుగానూ మారిపోయారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నదులై తూర్పుముఖంగానూ వారి వారి భార్యలు నదులై పశ్చిమాభిముఖంగానూ ప్రవహించనారంభించారు. గాయత్రి సరస్వతీ నదిరూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. ఈ యజ్ఞాదిలో ప్రతిష్ఠితులైన శివకేశవులు మహాబలుడు, అతిబలుడు అనే దేవతా స్వరూపులయ్యారు. సర్వపాపహరిణి అయిన ఈ కృష్ణానదీ ప్రకర్షోత్పత్తిని భక్తితో చదివినా, వినినా, వినిపించినా వారి వంశమంతా నదీదర్శన స్నానపుణ్యఫలమంతమై తరిపోతుంది. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందు ఇరువది మూడు, ఇరువది నాలుగు అధ్యాయములు. ఇరువది ఏడవ రోజు పారాయణము సమాప్తము.